నాకు ఈ పీచు మిఠాయి అంటే చాలా ఇష్టం. మీ దగ్గర ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే తీసుకున్నాను దీన్ని. ఇంకా లక్కీగా వచ్చిందనమాట. ఇంక అప్పుడే తీసేసుకున్న. టెన్ రూపీసే ఉన్నాయి నా దగ్గర. ప్రసాదు, అనిలు వద్దా?
నీకు తీసుకుని నాకు ఇస్తాను తీసుకొచ్చి
తినవా?
తింటా. నీ నీ చేతి పెట్టు.
ఇప్పుడే గంగర పురుగుని చంపిన.
వద్దులే.
ఓకేనా? మనం ఎల్లప్పుడూ గుడ్లగూబ తీతూ పెట్టలాగా కలిసి ఉండాలని తలకొక బొచ్చు తెచ్చా.
దా ఇప్పుడు పెడతా.
నేను మొహం కడగలేదు నాయన.
ఏం కాదు తిను కొంచెం.
చే అస్సలు ఎప్పుడైనా తినాలా నేను?
మామూలుగా కొంచెం తింటే ఇప్పుడు తిను.
అదిలే,
దాచిపెట్టు.
నా ఫేవరెట్ అన్నమాట. ఈ పీచు మిఠాయే తింటా, ఇంకా వేరేది ఏది తిన్ను.
ఈ పిచ్చి మిఠాయే కావాలి నాకు.
ఎందుకు అడుగుతాను? సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా నేను బ్రష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఇదే తినేసాను, అంత ఇష్టం నాకు. ఇంకా కలర్స్ కలర్స్ పీచు మిఠాయి అమ్ముతారు, అది అస్సలు తిన్ను. ఒకే బొక్కలో మొత్తం తినేయచ్చు, కానీ ఇది ఇలా కాదండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ పీచు మిఠాయి అంటే